చరిత్రకారుడు, చరిత్ర పరిశోధకుడు, రచయిత కుర్రా జితేంద్రబాబు గారితో మాట్లాడుతున్నప్పుడు Telangana చరిత్ర గురించి చర్చలు జరుగుతున్నప్పుడు పులిచింతల ప్రాజెక్టు వల్ల మునిగిపోతున్నటువంటి కృష్ణా తీరంలోని గ్రామాల్లో తాము తొమ్మిది కోటల్ని, ఎన్నో శాసనాలని చూసినాము అన్నారు. అది పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రాంతంలో. అట్లనే మిత్రుడు Telangana మట్టి మనిషి వేనేపల్లి పాండురంగారావు గారు కూడా పన్నె రెండు వేల పన్నెండులో ఈ పులిచింతల ముంపు గ్రామాల గురించి పర్యటనలో సందర్శించినప్పుడు కూడా తాము అనేక చారిత్రక ప్రదేశాలను చూసినామని చెప్పారు. అందువల్ల వాటిని చూడాలని అభిలాషతో మా చరిత్ర బృందం కృష్ణానది తీరాన్ని ఎన్నుకుంది. మా Kotha Telangana చరిత్ర బృందం ఈ అన్వేషణలో నాతో పాటు వేముగంటి మురళీకృష్ణ, కట్టా శ్రీనివాస్, రాగి మురళి, మా చంటి కలిసి చంటి వాళ్ళ ఊరు రేవెల దగ్గరలో ఉన్నటువంటి కిష్టాపురం కృష్ణానది తీరంలో ఉన్న నాపరాల బండలతో ఆ బండల్లో ఉన్నటువంటి వాటిని వెతకడంలో నా తోటి నా మిత్రులు, నా సహచరులు వారి సునిశ్చిత దృష్టి, తార్కిక పరిశీలన నాకెంతో ఉపయోగపడ్డాయి. సూర్యాపేట జిల్లా మేళ్ళచెర్వు మండలం పాత కిష్టాపురం పుష్కరఘాట్ దగ్గర నుండి కృష్ణానది తీరాన్ని ఉత్తరాది వైపున పున్నయ్య గడ్డల్లో రాజుగారి కోట దిక్కుకు నడుస్తూ ఉన్నప్పుడు దారి నిండా నాపరాల బండలే. రెండు కిలోమీటర్ల పొడుగున ఉన్న ఈ బండల మీద అక్కడక్కడ చరిత్ర పూర్వయుగపు పురామానవుని రాతికళ మమ్మల్ని ఆశ్చర్యపరిచింది. ఎన్నో ఆనవాళ్లు లభించినాయి. ఒక తావున ఇరవై అడుగుల పొడవు, పది అడుగుల వెడల్పు ఉన్నటువంటి నాపరాతి బండ మీద గోటి ముగ్గులు వేసినట్టుగా అర్ధచంద్రాకారపు డిజైన్లో చాలా పెద్ద పెట్రోగ్లైఫ్స్, ఈ తొక్కుడు బొమ్మలు కనపడ్డాయి. కొన్ని చోట్ల పెట్రోగ్లైఫ్స్ చెక్కినటువంటి లేదా గంటు బొమ్మలు, దాంట్లో మూపురమున్న ఎద్దులు, అవి జనాంగ జనాంగాలతో కనపడడం, అంతులేని మురుల డిజైన్లు ఉన్నాయి. సన్నని గీతల డిజైన్లను చూసినప్పుడు మాకు హస్తాల్పూర్లోని రాతి చిత్రాల్లోని కొన్ని బొమ్మలను పోలిక అనిపించింది. అయితే అవేమో రంగుల్లో వేసినవి, ఇవేమో బండపైన గీసినవి. పదునైన ఆయుధంతో గీసినటువంటి గీతలతో ఏర్పడినటువంటి ఈ తొక్కుడు బొమ్మలు, ఆ గంటు బొమ్మలు పురామానవుని రాతి చిత్రకళ. ఇక్కడ ఉన్నటువంటి పరుపు బండ గనక ఇక్కడ ఏది రాతి గుహల వంటివి ఏమీ లేవు. నది ఒడ్డున ఉన్నటువంటి నాపరాల బండల మీద వేసినటువంటి బొమ్మలు ఇవి. నాకు ఈ డిజైన్లు అవి చూసినప్పుడు మా దేశంలోనే ఇది కొత్త తరహా రాతి కళ అనిపించింది. ప్రతి రాతి కళలోని వస్తువుని బట్టి ఈ బొమ్మలు మధ్యరాతి యుగానికి చెందినవని అనుకున్నాం. అక్కడి నుంచి కొంచెం ముందుకు పోతే రాతి బండల మీద అక్కడక్కడ తొక్కుడు బొమ్మలు ఉన్నాయి, అరిగిపోయి ఉన్నాయి, గుర్తుపట్టడానికి వీలు లేకుండా ఉన్నాయి. ఇందాక నేను చెప్పినటువంటి మూపురపు ఎద్దులు, వాటి కొమ్ములు వాడిగా కనపడటం, అక్కడక్కడ కొంత లిపి అరిగిపోయిన లిపి కనపడ్డది. వాటిని చదవడానికి అంటే తెలుగులో ఉన్నటువంటి అక్షరాలలాగా కన్నడము, తెలుగన్నడము కనపడుతూ ఉన్నాయి అక్షరాలు. ఈ వీటిని వెతుకుతూ ఇంకా ముందుకు వెళ్ళినప్పుడు చా ఒక రెండు కిలోమీటర్ల విస్తీర్ణంలో పొడవున చాలా పెద్ద వెడల్పైనటువంటి గోడ, ఎత్తైన రాతి గోడ కనపడ్డది. ఇవన్నీ నాపరాల బండలతో పరిచినటువంటి కట్టినటువంటి కోటనే. ఆ కోట నిర్మాణం అంత పెద్దగా నది ఒడ్డున ఉంది. అయితే ఈ ఇట్లాంటి రాతి కోట నిర్మాణాలు అవి నది ఒడ్డున రేవు ప్రాంతంలో ఉండడం వల్ల వీటిని అప్పటి వర్తక వాణిజ్యాల కోసం ఉపయోగించినటువంటి ప్రదేశాలుగా భావించడానికి అవకాశం ఉంది. అట్లే అట్లాగే మాకు ఆ రాతి పరుపు బండ మీద ఒక లోతైనటువంటి తొలి వంటిది కనపడ్డది. దాంట్లో నావలను నిలపడానికి ఒక లంగరు దించడానికి కోసం ఆ గుంట చేసి ఉంటారేమో. మరొక చోట కూడా ఆ పడవ నాటును పాతడానికి అట్లా కొన్ని పాతుడు గుంజల కోసం ఉన్న గుంటలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ ప్రదేశాన్ని రేవుగా వాడుకున్నారని చెప్పడానికి ఉపయోగపడేది. చరిత్రకారుడు జితేంద్ర బాబు గారును మరికొంత చిత్రకారులు కూడా ఇవి డ్రై పోర్ట్స్గా వాడుకుని ఉంటారు. ఈ పాత కిష్టాపురం కోట అది ఒకప్పటి రేవు పట్టణం అని చెప్పడానికి అవకాశం ఉందని అన్నారు. అక్కడ శిథిల శిల్పాలు కనపడ్డాయి. అందులో ఒకటి గణపతి విగ్రహం. ఆ గణపతి విగ్రహం బహుశా రాష్ట్రకూట్ల కాలం నాటిది అనిపించింది. మరొక విగ్రహం అది దేవుని శిల్పం కాదు, కానీ అదొక దాని వేషభూషలో ఆహార్యం చూసినప్పుడు అదొక రాజు శిల్పమై ఉంటుందని అనిపిస్తుంది. ఈ కోట నేలిన రాజు పేరేమో తెలియదు, కానీ ఈ రాజు ఇక్కడికి దక్షిణాన ఉన్నటువంటి మోజాడు కోటలోని రాకుమారిని ప్రేమించి తెచ్చుకుని ఆమె కోసం కోటలో బంగారు తూగుటియాల కట్టుకున్నాడని స్థానిక ప్రజలు చెప్పుకుంటారు. కానీ అక్కడికి ఆ ప్రదేశానికి ఎవరు కూడా వెళ్ళరని అక్కడ గొర్రెలు కాస్తున్నటువంటి యేసు కోటయ్య మాతో చెప్పినారు. ఇక్కడికి ఈ రవాణా మార్గానికి ఓ సరుకులు చేరవేయటానికి కానీ సరుకులు తరలించడానికి కానీ అక్కడ ఉన్నటువంటి గాడుల మార్గాలు ఆ ఎద్దుల బండ్ల మీద ఈ రవాణా జరిగేదని చెప్పడానికి అవకాశం ఉంది. అట్లాగే పడవలు నిలపడానికి ఇందాక నేను చెప్పినట్టుగా మోకులు నాటడానికి కట్టడానికి వి ఆకారంలో ఉండేటువంటి గాడి ఉన్న రాతి బండ కూడా అక్కడ ఉంది. అక్కడ ఇవన్నీ కాకుండా ఇనుము చిట్టెం కూడా దొరికింది. బహుశా అక్కడ ఇనుము తయారీ కోసం కూడా ఈ ప్రదేశాన్ని వాడుకున్నారేమో అని చెప్పొచ్చు. ఒక డంపింగ్ యార్డుగా, ఒక డ్రై పోర్టుగా ఉండి ఉంటుందని జితేంద్ర బాబు గారు అభిప్రాయపడ్డారు. ఈ ఒకే చోట చరిత్ర పూర్వయుగం నుంచి మధ్యయుగాల దాకా ఒక సుదీర్ఘమైన కాలం మానవవాసంగా ఉండడం, మానవ నాగరికత వికాసం అంతా ఈ నదీ తీరంలో కనపడడం అనేది చాలా విశేషమైనటువంటిది. Telangana చరిత్రలో ఈ పాత కిష్టాపురానికి ఒక కొత్త పేజీ తెరవాల్సి ఉంది.